హాయ్, గుడ్ ఈవినింగ్ అందరికీ. అందరు ఎలా ఉన్నారు? నేను చాలా బాగున్నాను. మీరందరూ ఎలా ఉన్నారు? నాకు కామెంట్ ద్వారా చెప్పండి. ఈవినింగ్ అయితే ఇట్లా పిల్లలందరూ ఆడుకుంటున్నారు కదా, హాలిడేస్కి వచ్చారు కాబట్టి అత్త వాళ్ళ ఇంటికి తీసుకొస్తా వీళ్ళని కూడా, మా పిల్లల్ని కూడా ఇక్కడ ఆడుకుంటున్నారు. ఇలా ఈ ఆట వచ్చేసి దొంగాట. ఎందుకంటే లాస్ట్లో ఎవరు మిగులుతారో వాళ్ళు పెట్టాలి, పట్టుకోవాలి. అందరు దాంకుంటారండి, ఎక్కడుంటారో తెలియదు. ఇంకా అయిపోయినాక ఇంటికి వెళ్ళిపోయి ఇంకా స్నానాలు, నెక్స్ట్ ఇంకా అడవికి వెళ్ళిన మేకలు చూడండి, మేతకి వెళ్ళి వచ్చేసినాయి. ఇది వచ్చేసి మార్నింగ్, సండే మార్నింగ్ అండి. చేపల కర్రీ చేద్దామని అమ్మ చేపలు ప్రిపేర్ చేస్తుంది. అంటే అంతా షూట్ చేయలేదు మార్నింగ్ది, ఓన్లీ మార్నింగ్ అంటే నైన్ థర్టీ నుంచి చేస్తున్నాం కాబట్టి అది షూట్ చేశాను. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చేపల కర్రీ నేనే చేస్తున్నా, కానీ మమ్మీని తీస్తున్నా. మమ్మీ నేను చేసినట్టుగా చూపిస్తున్నా. ఎందువల్ల అంటే నేనే అన్నీ చెప్తున్నా, ఎంత అమ్మ ఇంత అమ్మ అని. అమ్మకు వచ్చు, కానీ అమ్మ డిఫరెంట్గా చేస్తుంది, నేను కొంచెం డిఫరెంట్గా చేస్తాను. అందుకనేసి చేపల పులుసుకి ఇంకా చింతపండు అంతా వేస్తుంది. పులుసు అయిపోయినాక ఈ ఈ చేపలు వచ్చేసి చెరువులో చేపలు అండి. చాలా న్యాచురల్గా పెరుగుతాయి కదా, చాలా అసలు టేస్టీగా ఉంటాయి. అంటే ఫ్రెష్ చేపలు. ఒకటే చేప అండి అది. ఎంత అంటే చిన్న చిన్న చేపలు ఉండవు చెరువులోవి, పెద్ద పెద్ద మూడు కిలోలు నాలుగు కిలోలు అలా ఉంటుంది. ఒక ఇద్దరు అలా ముగ్గురు అలా తీసుకుంటారు. ఇక్కడ ఇంకా పులుసు పోసినాక అమ్మ దాంట్లో చేపలు వేసేస్తుంది. యాక్చువల్లీ ఏంటంటే మనం సిటీల్లో వచ్చేసి పులుసు ఉడికినాక వేస్తాం, అంటే అవి ఐస్లో ఉన్న చేపలు కాబట్టి కొంచెం డెలికేట్గా ఉంటాయి అంత. అందువల్ల ఇది వచ్చేసి డైరెక్ట్ వేస్తాం. ఇక్కడ వచ్చేసి మా అత్త మేనమామ వైఫ్ చికెన్ ఫ్రై చేస్తుంది, ఆ దానికి ప్రిపేర్ చేస్తుంది ఒక సైడు. ఒక సైడ్ వచ్చేసి చేపల కూర ఉడుకుతూ ఉంది. చేపల కూర ఇంకా ఉడకడం స్టార్ట్ అయిపోయింది. ఇంకా అది చిక్కబడుతుంది. దానికి వచ్చేసి మెంతులు జీలకర్ర పొడి వేద్దామని అమ్మ అనుకుంటూ ఉంది, తయారు చేస్తుంది దానికి. ఇక్కడ చికెన్ కూడా వేసేసింది, అవుతూ ఉంది చికెన్ ఫ్రై కూడా. అమ్మ వచ్చేసి ఇంకా రసానికి ప్రిపేర్ చేస్తుంది. తర్వాత మా అత్త వచ్చేసి చికెన్ ఫ్రైకి మసాలా ప్రిపేర్ చేసుకుంటూ ఉంది. ఇంకా ఇక్కడ వచ్చేసి చేపల పులుసు కూడా ఇంకా దగ్గరకు వచ్చేసింది. ఆయిల్ కూడా పైకి వచ్చేసింది చూసారా. ఆయిల్ పై ఎప్పుడైనా కర్రీస్ ఆయిల్ పైకి వస్తుందంటే మాత్రం కర్రీ దగ్గరకు అయిపోయినట్టు, ఇంకా దించేసుకున్నట్టే లెక్క. ఇక్కడ కొత్తిమీర అంతా వేసేస్తుంది మా అత్త వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి చికెన్ ఫ్రై ఉంది కదా, అది కూడా ఇంకా తనే చూసుకుంటుంది. నేను నేను వచ్చేసి ఇంకా వీడియో తీసుకుంటూ ఉన్నాను. ఇక్కడ చికెన్ ఫ్రై కూడా తయారైపోతూ ఉంది. ఇక్కడ పక్కన వచ్చేసి ఆ గిన్నె ఏంటో తెలుసా, సంగటికి అమ్మ సంగటి ప్రిపేర్ చేస్తుంది. అందుకని సంగటి కూడా అయిపోయింది. ఇంకా గెలుకుతుంది, మా భాషలో గెలుకుతుందండి అంటాము. నెక్స్ట్ వేరే లాంగ్వేజ్లో వెనుకుతుందని. ఇక్కడ చికెన్ ఫ్రై కూడా తయారైపోయింది. ఇంకా మేము అందరం కూర్చున్నాము. నేను మాత్రం చేప తలా పెట్టుకున్నాను, సంగటి అది నాకు. ఇంకా అందరికీ పెట్టుకున్నాము. చూడు ఇక్కడ చూసేసి నా కొడుకు వచ్చేసి చూడు తీ వీడియో అమ్మ తీ వీడియో అని చెప్పి చూపిస్తున్నాడు. నెక్స్ట్ వచ్చేసి ఇంకా అమ్మ అమ్మమ్మని తీయి నానమ్మని తీయి అనేసి చెప్తున్నారు. అందరం కూర్చున్నాము. అంటే అట్లా మూతలు తీయడానికి కారణం ఏంటంటే చాలా హీట్గా ఉందండి, అవన్నీ చల్లారాలని అలా మూతలు తీసి పెట్టాము. తర్వాత అందరం కూర్చొని తినేసేసాము సంగటి సంగటి చేపల పులుసు, చికెన్ ఫ్రై. ఫేస్ చూడండి ఎలా అయిపోయిందో, చూసారా నా ఫేస్ ఎలా వాడిపోయింది ఎండకి. Next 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 day morning అండి ఇది. తలస్నానం చేసేసాను. నా హెయిర్ చూడండి ఎలా అయిపోయిందో, అంతా హెయిర్ ఫాల్ అయిపోయింది. కనీసం జుట్టు హే మంచి హెయిర్ స్టైల్ వేసుకుందామన్నా అసలు బాగుండదండి, అంతా హెయిర్ ఫాల్ పోయి చెత్త చెత్త అయిపోయింది నా హెయిర్ అంతాను. అక్కడ చూడండి మా ఆరాధ్య అంతా తిరుగుతూ వాకింగ్ చేసినట్టు మొత్తం వాళ్ళకి వాకింగ్ ఏనండి. చిన్నపిల్లలు బాగా గ్రౌండ్ అంతా తిరుగుతారు, బాగా ఆడుకుంటారు ఇద్దరు వచ్చేసి. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మా మామయ్య వాళ్ళు ప్రచారానికి వెళ్తున్నారు. నేను వస్తా తాత నేను వస్తా తాత అని అంటున్నాడు ప్రచారానికి. వద్దురా నువ్వు రాకూడదు ఎండ అని చెప్పేసి అంటున్నాడు మా మామయ్య. లేదు నేను వస్తాను అంటే, ఏ నేను రూమ్లో వేస్తాను డార్క్ రూమ్లోను అని అన్నాక, సరే తాత నేను ఇక్కడే ఉంటా బాయ్ తాత అని చెప్పేసి అంటున్నాడు. అలా పిల్లలకు కూడా ఎలక్షన్ ప్రచారం అనేది ఒక పట్టేసింది. చిన్న పిల్లలు కూడా ఇప్పుడు అలా అంటున్నారు. ఇక్కడ చూడండి మా ఆరాధ్య పుచ్చకాయ తింటూ ఎలా టైంపాస్ చేస్తుందో. మార్నింగ్ అండి, మార్నింగ్ మార్నింగ్ పుచ్చకాయలు తింటుంది. ఇక్కడ చూడండి ఈయన కేక్ తెచ్చుకొని తింటుంటే మా అమ్మ దాంట్లో కూడా తింటుంది, చిన్న పిల్లల్లాగా తింటూ టైంపాస్ చేస్తుంది. ఇక్కడ చూస్తే ఇంకా మేము మార్నింగ్ ట్వెల్వ్ నుంచి ఇక్కడే కూర్చుంటామండి మామిడి చెట్టు కింద. కొంచెం అంటే వంట చేసుకుంటూ మధ్యలో ఇక్కడ వచ్చి కూర్చుంటూ ఉంటాం. కొంచెం చల్లగా అనిపిస్తుంది మంచిగా, అంత ఎండ ఉన్నా కానీ చల్లగా అనిపిస్తుంది. తర్వాత నాకు ఆరాధ్య ఈరోజు టిఫిన్ చేసి పెట్టింది. ఎంత లావు దోశ వేసి ఇచ్చిందండి, లావుగా వేసి ఇచ్చింది. పర్లేదులే ఆరాధ్య ఎలాగోలా తింటాలే అని చెప్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా సాయంత్రం కొంచెం ప్రచారం అలా ఉందని చెప్పి డిస్కషన్ చేసుకుంటూ ఉన్నారు. అందుకే పూలు అవన్నీ తెప్పించారు. ఏంటి ఎలా చేయాలా ఎలా అనేసి అన్నీ అరేంజ్ చేసుకుంటూ ఉన్నారు. తర్వాత ఈమె వచ్చేసి మాకు బట్టలు ఉతుకద్ది. ఇక్కడ చూసారు కదా, అందరు రోజు ఊర్లో అంతా అక్కడ వచ్చి కూర్చొని వెళ్ళిపోతూ ఉంటారండి. ఇంకా ఈవినింగ్ అన్నీ తయారు చేసుకుంటున్నారు, జెండాలని అదని ఇదని. ఇంకా సాయంత్రానికి ఏం కావాలో అవన్నీ అవుట్లు అవన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉన్నారు, చూసుకుంటున్నారు ఏమున్నాయి ఏం లేవు అనేసి. ఇక్కడ చూసారా పూలన్నీ ఇక్కడ తెచ్చి ఇటు సైడ్కి పెట్టారు, అటు సైడ్ ఉన్నాయన్నీ. ఎందుకంటే కొంచెం అవన్నీ ఓపెన్ చేయాలని పూలన్నీ ఓపెన్ చేసి చేసేదానికి. తర్వాత వచ్చారు చూడండి, పిల్లలు కూడా ఎంత హుషారుగా చేస్తున్నారో, వాళ్ళకై వాళ్ళే ఇంట్రెస్ట్తో చేసుకుంటున్నారు. అందరూ హాయ్ చెప్తున్నారు, చేయి చూపిస్తూ ఉన్నారు. ఎందుకంటే మమ్మల్ని కూడా వీడియోలో చూపిండని ఎంత సంతోషంగా చేసుకుంటున్నారు కదా. ఇట్లానే ఊరల్ ఊర్లో పల్లెటూర్లలో ఇలానే ఉంటాయండి. ఎందుకంటే అందరు కలిసిమెలిసి చేసుకుంటారు. అంటే ఇంకా చాలామంది ఉన్నారు, పక్కకు ఉన్నారు, ఎందుకులే మేము కూర్చొని చేస్తామని అన్నారు. అందుకనేసి వీళ్ళ వరకే ఇట్లా కూర్చొని చేస్తూ ఉన్నారు. ఇంకా మిగతా అన్నీ బా పా బా పాత ఊర్లోకి పంపించారండి పూలు. ఎందుకంటే ఇక్కడ చాలా హ్యాపీగా చేసుకుంటూ ఉన్నారు కదా. ఈ టైంలోనే ఒక బ్యాడ్ న్యూస్ తెలిసింది. అందువల్ల ఇలా ఎంజాయ్ చేసుకుంటూ ఉన్న టైంలోనే మా మేనమామ కొడుకు చనిపోయారని తెలిసింది. ఇంక ఇక్కడ ఏం చేయకూడదని చెప్పేసి అన్నీ అక్కడెక్కడ పంపించారు. ఈ లోపల వర్షం చూడండి ఎలా అయిపోయినాయి మబ్బులు ఉన్నట్టుండి ఎంత భయంకరమైన సౌండ్లతో, పెద్ద పెద్ద ఉరుములతో అన్నీ అంత సౌండ్ వచ్చేసిందండి. గాలి, విపరీతమైన గాలి, మేఘాలు. నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ చూశారు కదా వ్యూ ఎంత బాగుంది, ఎంత కూల్గా, ఎంత నిర్మానుష్యంగా, ఎంత నిశ్శబ్దంగా, చాలా కూల్గా అయిపోయిందండి వాతావరణం ఒక్కసారిగా ఉన్నట్టుండి. అంత చూడండి, అంత వాతావరణం అంత ఎఫెక్ట్గా ఉండింది. ఇప్పుడు చూడండి వర్షం, కనీసం అంత వర్షం పడింది వన్ అవర్ దాకా. కానీ ఆ మామిడి చెట్టు కింద కనీసం తడవను కూడా తడవలేదండి. చూడండి ఒకసారి. కానీ పెద్ద వర్షం ఏం కాదు, లైట్గా పడుతూ వన్ అవర్ పడిందండి అంతేను. ఈవినింగ్ ఫైవ్ థర్టీ నుంచి సిక్స్ సెవెన్ థర్టీ దాకా పడింది. చూడండి ఇటు సైడ్ కనీసం ఇల్లు కూడా తడవలేదు. ఆ ఇల్లు పైన పడ్డాయి కదా, ఇల్లు కూడా తడవ. వ్యూ అంతా చూపిస్తున్నాను మీకు చూడండి. అలా పల్లెల్లో ఉంటే చాలా న్యాచురల్గా గాలి కానీ, వెజిటేబుల్స్ కానీ, కో ఫ్రూట్స్ కానీ అన్నీ మనం ఏ వేసుకుంటే అవి చాలా న్యాచురల్గా దొరుకుతాయి కదా, బాగుంటుందండి. నెక్స్ట్ వచ్చేసి ఇంకా వర్షం ఆగిపోయిందండి ఒక వన్ అవర్ పడి. ఆ వన్ అవర్ పడిన అసలు ఏం పెద్దగా ఏం తడవలేదు, ఎందుకంటే పెద్ద వర్షం కాదు అది, లైట్గా పడింది. తర్వాత వచ్చేసి ఇంకా కరెంటు పోయింది. కరెంటు పోయిందని సరే చూసుకొని మళ్ళీ కరెంట్ వచ్చింది. ఇంకా స్నానాలు చేసేసి సాయంత్రం అదే ఆ కార్యక్రమం ఉందన్నారు కదా, ఇంకా ఊర్లోకి కూడా లోపలికి రానికుండా ఇంకా మెయిన్ రోడ్ మీద నుంచి అట్లానే పంపించేశారు మామయ్య. ఈయన టీడీపీ తరపున ఎమ్మెల్యేగా నిలబడ్డారు. కాకర్ల ఏదో పేరండి, సురేష్ బాబు ఏదో పేరు. ఈయన ఎక్కడ ఎమ్మెల్యే ఉదయగిరి సైడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వైఎస్ఆర్ తరపున వచ్చేసి రాజా మేకపాటి రాజా రాజారావు రాజన్న రాజారావు మేబీ నాకు ఐడియా లేదు పేరు. ఆయన ఇదివరకు అంటే వేరే ఆయన ఉన్నారు మేకపాటి వాళ్ళలోని వాళ్ళ అన్నల తమ్ముళ్ళలో. నెక్స్ట్ వచ్చేసి ఇంకా త్వరగా అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయారు ర్యాలీనంతా, ఇంకా ఉంచలేదండి ఎక్కువసేపు అక్కడ. నా వీడియోస్ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.